భారతదేశంలో అతిపెద్ద పండుగల్లో గణేష్ చవితి ఒకటి. గణనాథుడిని 3 నుంచి 11 రోజుల పాటు ప్రత్యేక మండపాల్లో ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి నిమజ్జనం చేస్తారు. అయితే దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో ఈ పండుగను అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లోనూ అంతే గొప్పగా జరుపుతారు. వినాయక చవితి ఉత్సవాలంటే చిన్న పెద్ద భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. వీధి వీధి వాడవాడల మహాగణపయ్యలను ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఏ సందు చూసినా వినాయకుడి మండపాలే కనిపిస్తాయి. వీధులన్నీ సర్వాంగ సుందరంగా ముస్తాబై ఉంటాయి. లైట్లు, డెకరేషన్లతో ప్రత్యేక శోభాయమానాన్ని సంచరించుకుంటాయి. ప్రతి పల్లె, పట్టణం, నగరం ఎలాంటి తేడా లేకుండా ఈ ఉత్సవాలను నిర్వహిస్తారు. ఎక్కడ విన్నా మహాగణపయ్య పాటలే వినిపిస్తాయి. అలాంటి నవరాత్రులు ఈసారి కూడా రానే వచ్చాయి. బొజ్జ గణపయ్యలు కొలువుదీరనున్నారు. అయితే నగరంలో ఏటా ఎన్ని విగ్రహాలు ఏర్పాటు చేసినా కొన్ని గణేషుళ్ళు మాత్రం ప్రత్యేకతను కలిగి ఉంటాయి. ఆ విశేషాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
Dhoolpet sundar kalakar అండి. Sundar kalakar గారి షెడ్డుకు వచ్చేసామండి. ఇక్కడ చూడండి రకరకాల వినాయకుళ్ళు. మాతో పాటు మీరు కూడా చూద్దురుగాని రండి. ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నామండి. అన్నీ పెద్ద పెద్ద వినాయకుళ్ళండి. ఇక్కడ మనకి ఎంత పెద్ద వినాయకుళ్ళండి, ఒకటని కాదు రెండని కాదు, పెద్ద పెద్ద వినాయకుళ్ళు.
చూడండి, మనకి ఒక్క విఘ్నేశ్వరుడు అని కాదు, రెండు విఘ్నేశ్వరులు అని కాదండి, ఈ sundar kalakar గారి షెడ్లో చాలా పెద్ద విఘ్నేశ్వరుడు అండి.
नमस्ते। हम
भैया, ये स्पेशलिटी क्या है भैया? धूलपेट स्पेशलिटी।
ये भुजा गणपति बैठा हुआ है, मोटा गणपति है, इंडिया के टॉप में आता है, नंबर 1।
ओके
इतना मोटा गणपति अब तक कोई भी नहीं बना डाई का है।
ओके।
हाँ,
और रेट्स कहाँ से स्टार्ट है भैया?
रेट इसका देखो 3,50,000 का है ये।
ओके
इसका हाइट 23 फीट है, विड्थ में 22 फीट्स है।
ओके भैया, ऑर्डर देना बोले तो कितने दिन पहले देना?
ये गणपति का बुकिंग होके पूरा 3 मंथ्स हो गए पूरे।
3 मंथ्स हो गए बुकिंग हो।
हाँ, बुकिंग होके, हाँ 6 मंथ से चालू है बुकिंग इसका।
इतना बड़ा गणेश जी को बनाने के लिए कितने दिन लगता भैया?
एक गणेश के लिए कम से कम 1 वीक लगता है गणेश को।
1 वीक
हाँ, 20 वर्कर रहना टोटल।
20 वर्कर्स रहना।
हाँ
ओके, टुडे ये ईयर के लिए यही स्पेशल है भैया।
हाँ, यही स्पेशल है बड़ा गणपति।
और ये वाला गणेश जी आए भैया,
ये भी है गणेश,
ये वाला कौन सा गणेश जी है भैया?
ये बैठे है एक म्यूजिक टाइप में।
और प्राइस ये वाला गणेश जी का
इसका 130 140 का है ये।
130 140।
ठीक है।
ఇక్కడ మనకి చూసారా అండి, చాలా పెద్ద వినాయకుడు అండి. మనకి ఇక్కడ వచ్చేసేసి తొండం అండి, వినాయకుడి తొండము. అలాగే లడ్డు చెయ్యి, ఆశీర్వాదం ఇచ్చే చెయ్యి అండి. అలాగే రెండు దంతాలు, పూరి జగన్నాథుడి స్వరూపం కూడా ఉందండి. అలాగే మనకి లక్ష్మీదేవి కూడా ఉందండి. ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఆఫ్ వినాయకుళ్ళు ఉన్నాయంటే ఒకటని కాదు, రెండని కాదు. నాతో పాటు మీరు చూద్దురు కానీ రండి.
ఇక్కడ లాల్బాగ్ మహారాజ్ గణేష్ ఉన్నారండి. ఇది కూడా వచ్చేసేసి మనకి ధూల్పేటలోనేనండి. చేతులు రెండు వచ్చేసేసి ఆశీర్వాదం చేతులు, అలాగే తొండము పైన చూసారా పెద్ద చెవులు, అలాగే తొండము. రెండు పెద్ద పాదాలండి. అసలు విఘ్నేశ్వరుడి స్వరూపం ఎంత బాగుందండి.
వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.